మీరంతా ఇట్లా తిప్పండి. ఇట్లా తిప్పమని అతను కూడా. ఇట్లా తిరిగి చూడమని అతన్ని.
వాళ్ళ వాళ్ళ సంఘాల ద్వారా పాల్గొనడం చాలా సంతోషకరమైన శుభదినము. ఈ రోజు మేము కూడా మా అభ్యుదయ దళిత సేవా సంఘం తరపు నుంచి సుమారుగా ఒక 100 వెహికల్తో బైక్ ర్యాలీ నిర్వహించాము. ఈ బైక్ ర్యాలీకి వచ్చిన వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మనమందరము ఏకతాటిపై నడుస్తూ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని చెప్పని, అలాగే మనం అందరము ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు కల్లపూర్ల రంగన్న, నేను మాజీ కౌన్సిలర్, దళిత సేవా సంఘం సభ్యులను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వతంత్ర భారతదేశ రాజ్యాంగ నిర్మాణ రూపకర్త, భారతరత్న అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దేవుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా భారతదేశంలో అట్టడుగు వర్గాల నుండి వచ్చినటువంటి దళిత జాతి ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేకమైనటువంటి ఈ ప్రపంచంలో నల్లకోటు ధరించి తెల్ల ప్యాంటు వేసుకొని ఎవరు చదవనన్ని చదువులు చదువుకొని ప్రతి దేశం యొక్క ప్రతి రాజ్యాంగం యొక్క క్షుణ్ణంగా చదివి భారత రాజ్యాంగానికి, భారత ప్రజలకు, భారతదేశ ప్రజలకు ఏ ఏ రాజ్యాంగం అయితే అనుకూలంగా ఉంటుందో ఆలోచించి దాదాపుగా 2 సంవత్సరాల 45 రోజులు కష్టపడి ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ భారతదేశంలో నివసించేటువంటి ప్రతి జీవికి హక్కులు రాసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రతి ఈ ప్రపంచంలో ఈ దేశంలో ప్రతి మహిళకు ఆస్తిలో వాటా హక్కు కావాలని, ప్రతి బీసీ బడుగు బలహీన వర్గాలకు, దళితులకు, ఎస్టీ, గిరిజనులకు ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కల్పించి మరి అందరికీ అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి వ్యక్తి. ఈ రోజు రాజ్యాంగ పదవుల్లో రిజర్వేషన్లు కల్పించడం, అదేవిధంగా మహిళలకు ఆస్తి హక్కులు కల్పించడం, ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి ఈ రోజు భారతదేశంలో ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు తన హక్కును కాపాడుకుంటూ స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించడానికి ప్రజాస్వామిక వ్యవస్థను, పార్లమెంట్ వ్యవస్థను రూపశిల్ప చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచ మేధావి అయినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ, అదేవిధంగా నా మానజాతి సోదరులు కూడా, నా మానజాతి అందరూ కూడా ఐక్యంగా ఉండి అదేవిధంగా ఈ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలతో ముగిస్తుంది. Thank you. జై భీమ్, జై మాల.